హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో మనం ప్రకృతి గురించి తెలుసుకుందాం. ప్రకృతి అంటే ప్రపంచం, సహజం లేదా భౌతిక సృష్టి అని అర్థం. ప్రకృతిలో జీవజాలాలు, వాతావరణం మరియు ఇతర సహజ అంశాలు ఉన్నాయి. హిందూ తత్వశాస్త్రంలో ప్రకృతి అనేది సృష్టికి కారణమైన ఒక శాశ్వత అంశం. ఇందులో సాత్విక, రజో మరియు తామసిక గుణాలు ఉన్నాయి. ప్రకృతి యొక్క వివరణ. సహజం. ప్రకృతి అంటే మనం చూసే, అనుభవించే సహజ ప్రపంచం. ఇందులో మొక్కలు, జంతువులు, నీరు, గాలి మరియు భూమి ఉన్నాయి. భౌతిక సృష్టి. ప్రకృతి అనేది మొత్తం భౌతిక ప్రపంచం మరియు దానిలోని అన్ని అంశాలను సూచిస్తుంది. ఇందులో నక్షత్రాలు, గ్రహాలు మరియు ఇతర అంతరిక్ష వస్తువులు కూడా ఉన్నాయి. జీవజాలాలు. ప్రకృతిలో అన్ని జీవజాలాలు ఉన్నాయి. అవి మొక్కలు, జంతువులు మరియు మానవులు కూడా. వాతావరణం. ప్రకృతిలో వాతావరణం కూడా ఒక భాగం. ఇది గాలి, నీరు మరియు వాతావరణ పరిస్థితులను కలిగి ఉంటుంది. ప్రకృతి యొక్క ప్రాముఖ్యత. జీవితానికి అవసరం. ప్రకృతి మనకు ఆహారం, నీరు, ఆక్సిజన్ మరియు ఇతర అవసరాలు అందిస్తుంది. సౌందర్యం. ప్రకృతి మనకు అద్భుతమైన దృశ్యాలను మరియు సౌందర్యాన్ని అందిస్తుంది. సమతుల్యత. ప్రకృతిలో సమతుల్యతను కాపాడటం మనకు చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది మన పర్యావరణాన్ని మరియు మన భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. ప్రకృతి గురించి ఇతర విషయాలు. ప్రకృతి వైపరీత్యాలు. ప్రకృతిలో కొన్నిసార్లు ప్రకృతి వైపరీత్యాలు కూడా సంభవిస్తాయి. ఉదాహరణకు భూకంపాలు, తుఫానులు మరియు వరదలు. ప్రకృతి పరిరక్షణ. మనం ప్రకృతిని పరిరక్షించాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే అది మనకు చాలా ముఖ్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.